Hi friends, A P P S C Group two aspirants అందరికీ నమస్తే. నిన్న మనకు ఈ యొక్క గ్రూప్ టూ నోటిఫికేషన్పై రోస్టర్ పాయింట్ సంబంధించి ఆ యొక్క కేసుకు సంబంధించి హీరింగ్ అయితే జరిగింది. అక్కడ జరిగిన యొక్క హీరింగ్లో జరిగిన వాదనలు ఏ విధంగా ఉన్నాయి అనేది మనం ఈ యొక్క ఆర్టికల్ ద్వారా క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. మరి టూ పోస్టుల భర్తీకి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడున నోటిఫికేషన్ అయితే జారీ చేయడం జరిగిందనమాట. ఆ యొక్క నోటిఫికేషన్లో మహిళలు, క్రీడాకారులు, దివ్యాంగులు, మాజీ సైనికులకు ప్రత్యేక రిజర్వేషన్ పాయింట్లు ఇవ్వడాన్ని సవాల్ చేస్తూ దాఖలైన వ్యాజ్యాలపై హైకోర్టు మంగళవారం విచారణ జరిపిందనమాట. ఓకేనండి. మరి ఈ నెల ఇరవై మూడున జరగనున్న ప్రధాన పరీక్ష అంటే ఈ యొక్క గ్రూప్ టూకి సంబంధించి మెయిన్స్ ఎగ్జామ్ అనేది ఈ నెల ఇరవై మూడున జరగబోతుందన్నమాట. ఆ యొక్క ఎగ్జామ్ను నిలుపుదల చేయాలంటూ దాఖలు చేసిన అనుబంధ పిటిషన్లపై తీర్పును వాయిదా వేసిందనమాట. దీన్ని మళ్ళీ కూడా పోస్ట్ పోన్ చేయడం జరిగింది. మరి హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ ఎస్ సుబ్బారెడ్డి గారి యొక్క మంగళవారం ఈ మేరకు ఉత్తర్వులు ఇచ్చారు ఇచ్చారనమాట. అదేవిధంగా మరి చూసినట్లయితే సుప్రీంకోర్టు యొక్క అనుగుణంగా రిజర్వేషన్ రోస్టర్ నిర్ణయించి గ్రూప్ టూ పోస్టులకు తాజాగా నోటిఫికేషన్ ఇచ్చేలా ఏపీపీఎస్సీ రాష్ట్ర ప్రభుత్వాన్ని అదే ఆదేశించాలని కోరుతూ విశాఖ గాజువాక చెందిన ఎం పార్థసారథి, అదేవిధంగా కడపకు చెందిన పెంచలయ్య మరో ముగ్గురు హైకోర్టులో వ్యాజ్యాలు చేశారన్నమాట. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడున ఇచ్చిన నోటిఫికేషన్ రద్దు చేయాలని కోరారు. అంటే ఇప్పుడు ఈ యొక్క నోటిఫికేషన్ గ్రూప్ టూ నోటిఫికేషన్ రద్దు చేయాలని కోరడం జరిగిందనమాట. మరి పిటిషనర్ల తరపు న్యాయవాదులు బొద్దులూరి శ్రీనివాసరావు, అదేవిధంగా యొక్క జీవి శివాజీ గారు ఒక వాదనలు అయితే వినిపించడం జరిగిందనమాట. మరి రాష్ట్ర ప్రభుత్వము రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో జారీ చేసిన G O seventy seven supreme court ఇచ్చిన తీర్పునకు విరుద్ధంగా మహిళలు, క్రీడాకారులు, దివ్యాంగులు, మాజీ సైనికులకు రిజర్వేషన్ పాయింట్లు కేటాయించారన్నారు. జీవో సెవెంటీ సెవెన్కు విరుద్ధంగా నోటిఫికేషన్ ఇచ్చారని, ఈ నేపథ్యంలో ఇరవై మూడున జరగనున్న గ్రూప్ టూ ప్రధాన పరీక్షను నిలుపుదల చేయాలని కోరడం జరిగిందనమాట. ఇది ఫ్రెండ్స్ మనకు నిన్న జరిగిన ఈ యొక్క వాదనలు అయితే ఈ విధంగా ఆర్టికల్ ద్వారా మనకు అర్థం చేసుకోవచ్చు. కాబట్టి దీన్ని మరలా మనకు ఏం చేశారంటే దీన్ని మరలా పోస్ట్ పోన్ అయితే చేయడం జరిగిందనమాట. మరి ఎప్పటికి పోస్ట్ పోన్ చేశారనే యొక్క అప్డేట్ కానీ వచ్చినట్లయితే మరలా మీ ముందుకు నేను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, దీంతో పాటు మరొక చిన్న అప్డేట్ ఏంటంటే ఎవరైనా సివిల్ సర్వీసెస్కి సంబంధించి యొక్క ప్రిలిమ్స్ సంబంధించి దరఖాస్తు చేసుకోవడానికి అయితే గడువు అయితే పొడిగించడం జరిగిందనమాట. ఆల్రెడీ మీకు తెలిసిన విషయమే, తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది పోస్టులకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఆ యొక్క డేట్ చూసినట్లయితే జనవరి ఇరవై రెండున మొదలైన దరఖాస్తుల ప్రక్రియ ఫిబ్రవరి పదకొండుతో ముగియగా అధికారులు ఈ గడువును పద్దెనిమిదవ తేదీ వరకు మనకైతే పొడిగించారు. ఆ గడువు సైతం మంగళవారం నాడుతో ముగియడంతో ఈ నెల ఇరవై ఒకటి మరోసారి పొడిగించారనమాట. ఆల్రెడీ దాన్ని పదకొండో కంప్లీట్ అయితే మళ్ళీ పద్దెనిమిది వరకు పొడిగించారు. మళ్ళీ పద్దెనిమిది నుండి ట్వంటీ వన్ వరకు కూడా పొడిగించడం జరిగింది. ఎవరైనా అప్లై చేసుకున్న అభ్యర్థులు ఎవరైనా ఉంటే దీనికి అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thank you, thank you so much.